నీకు వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగినవాడు, నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. ప్రభు నామానికి మహిమ కలుగును గాక. బాగున్నారు కదా మీ అందరూ? మీ అందరూ ప్రతిరోజు ప్రార్థిస్తూ ప్రతిరోజు వాక్యం ధ్యానిస్తున్నప్పుడు దేవుని ఆశ్చర్యకార్యములు ప్రతిరోజు నీ గుడారంలో చూస్తావు. నీ మీదకి వచ్చే అపాయములన్నీ దేవుడు ఆశీర్వాదాలుగా నీ క్షేమస్థితిని మారుస్తాడు. నువ్వు వెళ్ళే ప్రతి మార్గం సరళం చేయబడుతుంది. అన్ని విషయాల్లో విజయాన్ని చూస్తావు. అంతటి అద్భుతమైన ఘన విజయాన్ని నీకు నీ కుటుంబానికి ప్రభు ఇవ్వబోతున్నాడు. చదువుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు నీకు ఇస్తున్న శ్రేష్టమైన నూట ముప్పై ఆరో కీర్తన ఇరవై నాలుగో వచనం. మన శత్రువుల చేతిలో నుండి మనలను విడిపించెను, ఆయన కృప నిరంతరముండును. దేవునికి స్తుతి కలుగును గాక. అద్భుతమైన మాట కదా, ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. శత్రువుల చేతిలో నుంచి మనల్ని విడిపించాడని వీళ్ళు చెప్పుకుంటూ ప్రభువును స్తుతిస్తున్నారు. ఆయన కృప నిరంతరముండును, ఆయన కృప ద్వారానే మనం బయటపడ్డాం, ఆయన కృప ద్వారానే మనం విడుదల పొందామని ఐగుప్తులోంచి బయటకు వచ్చిన జనులందరూ ప్రభువును స్తుతిస్తున్నారు. ఎందుకంటే వారి కడిగి కలిగిన విడుదలను బట్టి వారు బయటకు వచ్చారు, ఆనందగానములతో గంతులు వేసుకుంటూ బయటకు వచ్చారు. ఇప్పుడు జైల్లో మనకు శిక్ష ఎవరికైనా విధించబడ్డప్పుడు వారికి విడుదల ఉంటే రాత్రి నిద్రపడుతుందండి? నిద్రపట్టదు. సంతోషం, ఎప్పుడెప్పుడు మా కుటుంబాన్ని చూద్దామా, ఎప్పుడో పిల్లల్ని చూద్దామా, ఆ విడుదల పొందిన వారికే తెలుస్తుంది ఆనందం. అంతటి ఆనందం మీరు అనుభవిస్తున్నారు. ఈరోజు నీ కుటుంబంలో ఎందుకు శాపం, కుటుంబంలో ఎందుకు మరి అశాంతి, కుటుంబంలో ఎందుకు మరి ఎప్పుడు సమస్యలు పోరాటాలంటే ప్రభువును స్తుతించకపోవడం. నీకు ఇచ్చిన ఆనందంలో ప్రభువును బహుగా స్తుతించాలి. కొంతమందికి ఆశీర్వాదం ఎక్కువైనా ఆనందం ఎక్కువైనా ఇంకా వారింట్లో స్తుతి ఉండదండి. వారి ఇష్టానుసారం వారి ఎంజాయ్మెంట్ వేరే. కానీ ఇక్కడ విడుదల పొందిన వీరు ప్రభువును ఘనపరుస్తున్నారు. ఆయన కృప ద్వారా మాత్రమే ఆయన మనకిచ్చిన విడుదల గొప్పదని ఆయన కృపను జ్ఞాపకం చేసుకుంటూ వారు బహుగా సంతోషిస్తూ బహుగా దేవుణ్ణి ఘనపరుస్తున్నారు. ఈరోజు నీ కుటుంబంలో స్తుతి ఉందా? నీకు ఇచ్చిన రక్షణను బట్టి, నీకు ఇచ్చిన విడుదలను బట్టి, నీకు ఇచ్చిన క్షేమమును బట్టి, నీకు ఇచ్చిన ఆనందం బట్టి ప్రభువును ఎలాగ స్తుతిస్తున్నావు, ఎలాగ ఆరాధిస్తున్నావు? ప్రభువు మనకి ఎన్నోసార్లు ప్రతి బంధకం నుంచి విడిపించాడు, ఎన్నో అపాయం నుంచి తప్పించాడు, ఎన్నో కీడులన్నీ ఆ ఆ దూరపరిచి ఆ మేలుగా మార్చాడు. గుర్తున్నాయి ఇవన్నీ గుర్తు చేసుకుని ప్రభువును స్తుతించాలి, గుర్తు పెట్టుకొని ప్రభువును ఆరాధించాలి, గుర్తు పెట్టుకొని ఆయన సన్నిధిలో సాష్టాంగపడాలి. ఎందుకంటే అంతటి విడుదల మన కుటుంబంలో కూడా మనకు కూడా ఇచ్చాడు. మన మునుపు ఎలా ఉండేవారం? మహా చీకటి, మహాశ్రమ, మహా కరువు, మహా దరిద్రతలు, వీటన్నిటి నుంచి మనల్ని విడిపించిన ఆ దేవాదేవుని కృప నిరంతరం మనకు ఉంది. కాబట్టి మనం ఏం చేయాలి? స్తుతించు, ఘనపరచు, ఆరాధించు. లెక్కలేనన్ని కోటాది కోట్లు స్తుతి ఆరాధన నీ కుటుంబంలో జరిగినప్పుడు ఇంకా అనేకమైన మేలులు, అనేకమైన ఆశీర్వాదాలు ప్రభు నీకు పంపించబోతుంది.
ఈ వాగ్దానం మీ జీవితంలో ఈరోజు నెరవేర్చి ప్రభు ఈ రోజు అంతా నీకు తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీకు స్తోత్రం. ఈ మాటలు వింటున్న ప్రతి బిడ్డలు పొందిన స్వస్థతను బట్టి, విడుదలను బట్టి ప్రతి బిడ్డలు నిన్ను స్తుతించాలి, ఆరాధించాలి, బహుగా ఘనపరచాలి ప్రభు. ఈ కృప ప్రతి బిడ్డలకు అనుగ్రహించిన ఆయన. ప్రతి బిడ్డలకు ప్రభు తోడుగా ఉండండి. మీ ప్రతి బిడ్డలకు క్షేమస్థితిని మార్చండి, విజయం అనుగ్రహించండి, సమాధానం కలిగించండి. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో నీ బిడ్డలకు తోడుగా ఉండండి. ప్రతి శోధ నుంచి తప్పించు, ప్రతి అపాయం నుంచి తప్పించు, ప్రతి కీడు నుండి విడిపించు. ప్రతి సేవా పరిచర్యను దీవించండి, ప్రతి సేవకులను దీవించండి. ప్రతి కుటుంబానికి రక్షణ, స్వస్థత, విడుదల, అంధకారంలో ఉన్న వారందరినీ వెలిగించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి అన్ని విషయాల్లో ఫలింపజేయునుగాక. ఆమేన్.